Palnadu జిల్లా బొల్లాపల్లి మండలంలోని వెల్లటూరు గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. తల్లికి మతి స్థిమితం సరిగా లేకపోవడంతో తనకు పెళ్లి కావడం లేదని మనస్తాపంతో తల్లిని తన కుమారుడు హత్య చేసినట్లు సిఐ ప్రభాకర్ తెలిపారు. సిఐ తెలిపిన వివరాల ప్రకారం పల్లెటూరు గ్రామానికి చెందిన చిన్న నరసయ్య సోమమ్మల చిన్న కుమారుడు బాదరయ్యకి వివాహం కాకపోవడంతో తల్లిదండ్రుల వద్దే ఉంటున్నారు. అయితే తన తల్లికి మతి స్థిమితం సరిగా లేకపోవడం వలన తనకు వివాహం కావటం లేదని విసుగుచింది. తల్లితో గొడవ పడి నిందితుడు సోమమ్మను కొట్టి చంపినట్లు సిఐ తెలిపారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడు పరారులో ఉన్నట్లు సిఐ తెలిపారు.
రా ఏడకి, లేకపోతే ఆడన్నా కూర్చోమనరా.
నా పేరు B Prabhakar, CI Vinukonda rural circle. ఈరోజు బొల్లాపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని వెల్లటూరు గ్రామంలో బీసీ కాలనీలో ఒక మర్డర్ జరిగిందని చెప్పేసి ఆ బొల్లాపల్లి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి రిపోర్ట్ రావడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో భాగంగా ఈ వెల్లటూరు గ్రామంలో రావడం జరిగింది. ఈ ఫిర్యాదు యొక్క సారాంశం ఏమిటంటే, ఎవరైతే మృతురాలైన గజ్జా సోమమ్మ, భర్త పేరు వచ్చేసి నరసయ్య, 67 సంవత్సరములు, క్యాస్ట్ బై గౌడ. వీళ్ళు ఈ భార్య భర్తలకు మొత్తం 5 మంది పిల్లలు, ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈ ముసలివాళ్ళు అందరికి లాస్ట్ పిల్లోడికి పెళ్లి కావాలి. ఈ ముసలాళ్ళ దగ్గర లాస్ట్ కొడుకు బాదరయ్య కూడా ఉంటాడు. ఈమె కూడా 30 ఏళ్ళ నుంచి కొద్దిగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నది. దాని మీద కొద్దిగా ఏదో మాట్లాడుతూ ఉంటుంది. అట్లాగే ఈ నిన్న సాయంత్రము భోజనం దగ్గర కొద్దిగా అన్నం దగ్గర కొద్దిగా భార్య భర్తలు వచ్చుకుంటారు. అట్లాగే ఈమె ఇతను కూడా తిట్టద్దు ముసలాని. అది కాక ఏంటంటే ఇతనికి 4 ఏళ్ళ నుంచి పెళ్లి చూస్తున్న సంబంధం పెళ్లి కుదరట్లేదు. ఈమె సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నందువల్ల ఇట్లాగా పెళ్లి కావట్లేదు అనేది కూడా అతనికి బాధ ఉంది. అందుకని నేను తెల్లారుజామున 4 గంటలకు మనం నిద్రపోతుంటే ఈయన ఒక రోకలి బండ తీసుకుని కొట్టి చంపేసాడు. రోకలి బండ తీసుకుని కొడతాడు. అది అప్పుడు ఇంట్లో లోపల మనకున్న భర్త చూసి అడిగితే ఇంకా గమ్ముగా ఉండిపోతాడు. తర్వాత అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా వాళ్ళ యొక్క తర్వాత కొడుకులకి బంధువులకి తెలియజేస్తాడు. తెలియజేసి బొల్లాపల్లి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇప్పుడు మేము వెల్లటూరు గ్రామం వచ్చి మృతురాల యొక్క శవంపై పంచనామా చేస్తున్నాము. ఆ తర్వాత పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ నిమిత్తం బాడీని వినుకొండ గవర్నమెంట్ హాస్పిటల్ పంపించి తర్వాత బంధువులకి.